ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ధనుర్మాస వ్రతమున తిరుప్పావై ఇరవై ఐదవ రోజు పారాయణం ఇరవై ఐదవ పాశురాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ஒருத்தி மகனாய் ஒளித்து வளரா தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிள்ளை பித்து கஞ்சன் வயித்தில் நெருப்பென்ன நின்ற நெடுமாலையுன்னை அருத்தித்து வந்தோம் பறை தருத்தியாக்கில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் తీరిందు మగిళిందేలోరెంబావాయ్. ఈ పాశురంలో శ్రీవారి ఆశ్రిత వ్యామోహములు కీర్తించుచున్నది. తనను ఆశ్రయించిన వారిని విడువలేకుండుట శ్రీవారి దివ్యానుగ్రహ లక్షణము. తనను ప్రేమించిన ఇద్దరకు ఎవరిని విడిచిపెట్టకుండా తన ప్రేమను పంచి ఇస్తూ ఒకరి కడుపున పుణ్యఫలమై బిడ్డడుగా జన్మించాడు. ఇంకొకరికి ముద్దు చేసిన గారాబపు బిడ్డపై అల్లరి కృష్ణయ్యగా కట్టివేసిన, తల్లి దండించిన విశ్వరూపం తన ముఖంలోనే చూపి ఆమెను అనుగ్రహించాడు. అలాగా ఒకే అవతారంలో మాతృప్రేమతో ఇద్దరినీ కరుణించిన ఓ స్వామి అంటూ శ్రీవారి ప్రేమ యొక్క గాఢత్వాన్ని కీర్తిస్తున్నది. భగవానుని ఆశ్రిత వ్యామోహము, పైగా తిరుత్తక్క అంటే లక్ష్మీదేవికి మనస్సు వ్యామోహపడేంత ఐశ్వర్యం గలవాడా అంటూ శ్రీవారి ఐశ్వర్యమును కీర్తించి కంసుని సంకల్పము తలకిందులు చేసి తొట్ట తొర్రనున్న నిప్పు ఆ చెట్టునే దహించినట్లు శ్రీకృష్ణునిపై నిత్య వైరంగల కంసుని హృదయము ఆ ద్వేషాగ్నితోనే భస్మమైపోయినట్లు సంహరించినవాడా అనగా అగ్నిస్వరూపుడా అంటూ పరమాత్ముని ఈశ్వర గుణములను, బలము, ఐశ్వర్యము, వీర్యమును ఈ పాశురంలో గోదాకన్యక కీర్తిస్తూ ఉన్నది. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.